పామే.
అదే అర్థమైంది. Jaleel Bhai snake rescue YouTube ఛానల్లోకి మీ స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం. నేనైతే కరీంనగర్ డిస్టిక్ గంగారం మండల్లో వచ్చేసి లక్ష్మీదేవపల్లిలో ఆ అన్న నాకు వెనకాల కనబడుతుండు, అక్కడ లాస్ట్కు చూడండి. అయితే Indian spectacle cobra snake అయితే వచ్చిందని చెప్పగానే మనమైతే రావడం జరిగింది. ఇక్కడైతే ఒకటి హోల్ ఉంది, హోల్ అయితే వాటర్ పెట్టినాం. ఆ పెట్టిన తర్వాత అయితే వీడియో అయితే కొంచెం ఇబ్బంది తీయడానికి లేదా కోబ్రా స్నేక్ కనబడుతుంది.
నీ వాటర్ ఐడియా మంచిగా ఉంది. నువ్వు ఇప్పుడు సగం పని అయిపోయింది ఇది.
जो Indian spectacle cobra snake है, देखो इसमें. మీ అమ్మ చిన్నగా ఉంది అన్నది, ఇది బీభత్సంగా ఉన్నది.
వాటర్ పోనీ ఇంకా పోనీ.
పోని పోని నిండా నిండా.
చాలా బయటికి ఎక్కిందా?
చూసినా కుక్క
అదే అదే చూసిన, అట్నే పట్టుకో, డైరెక్ట్ పెట్టినావుగా, సూపర్గా ఆడుతుంది పో. గదే గదే ఇటు అయితే ఎట్టి ప
జో Indian spectacle cobra snake ఇది కరీంనగర్ డిస్టిక్ గంగారం మండల్లో అంటే వచ్చేసి లక్ష్మీదేవపల్లిలో. ఇక్కడ ఓల్ కనబడుతుంది చూడుర్రి, ఇక్కడ ఈ ఊర్లో అయితే ఉంది చాలాసేపు. అయితే ఇప్పుడు అంటే మొత్తానికి అయితే నేనైతే పట్టడం జరిగింది యథావిధిగా. దీన్నైతే కొంచెం బయటికి తీసుకెళ్దాం, కొంచెం అటు
దేనికైనా అత్త పై అట్నే పట్టుకో, నేను ఒకటి స్నాప్ ఇస్తా, అట్నే పట్టుకో. ఇగో
అమ్మ చెప్పంగానే అన్న అయితే చూసిండట. అన్న కొంచెం గిట్లకి వెళ్ళి ఇక నా వెనకకు రండి ఇక్కడ. అయితే అన్న అయితే చూసిండు. అయితే ఎప్పుడు
బయటకు వచ్చింది.
అంటే ఇది దాదాపు ఇది బాగానే అంటే బాగానే రోజులు ఆ రంధ్రాలు ఉంటున్నట్టుంది. ఇగో దీనికి మొత్తం ఈ పడగ మొత్తం గుమారు ఉన్నది చూడు.
ఉమ్, ఉమ్.
ఇగో ఇక్కడ ఇగో మొత్తం ఇవంతా మొత్తం గుమారు ఉంది మొత్తం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇవాళ ఇది ఆల్రెడీ అడ్డా ఆల్రెడీ ఉన్నట్టుంది, అక్కడనే ఉండు దీని పని కూడా మొత్తం అవి.
అవును. ఉమ్, ఉమ్.
అయితే అమ్మ చూసిరాడా, చూసిన తర్వాత అయితే పాము అని చెప్పేసి ఫోన్ చేయగానే అయితే మనం రావడం జరిగింది. నేను ఎంతసేపట్లో వచ్చిన, తొందరనే వచ్చిన కదా నేనైతే
ఒక టెన్ మినిట్స్ లోపల.
టెన్ మినిట్స్ లోపల. అంటే నాకు గంగారకి వెళ్ళి ఇక్కడికి దాదాపు ఒక ఒక నాలుగైదు కిలోమీటరు మూడు కిలోమీటర్ వరకు ఉండొచ్చు. అయినా కూడా స్నేక్ కాల్ ఎక్కడైనా కూడా వచ్చినా కూడా మనం తొందర అయితే రావడం జరుగుతుంది. ఎలాంటి పాములు వచ్చినా కూడా వీటిని పట్టి మంచి అడవిలో కూడా రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. కానీ ఇది చాలాసేపు అంటే అక్కడ ఓలు ఉంది, ఓలోనే పన్నది ఇది బాగాసేపు
ఏమన్నా మింగిందా మరి అది?
ఏం తినలే.
కోడిగుడ్లు గిట్ల ఏమన్నా? ఏ ఇడిచిపెట్టినా.
విడిచిపెట్టింది కదా, ఐదు వచ్చింది.
<laughs>
దానికి పోయిందనుకో ఇబ్బంది అవుతుంది.
గమ్మత్తు. కడియాలా?
ఇలా ఒకటి డబ్బా ఉందా? మంచి డబ్బా, ఎంత డబ్బాలు వేసేద్దాం.
డబ్బా గట్టింది.
అయితే ఆ పాము గిట్లా బయట చేసిన తర్వాత చాలామంది చాలామంది ఏంటంటే మంత్రాలు తాయిట్లని నమ్ముకుంటూ ఇప్పటికి కూడా చాలామంది అయితే పోతున్నారు. అట్లా పోతే మాత్రం మనిషి అయితే బతకలేడు, చనిపోతాడు ఖచ్చితంగా. ఎందుకంటే పాము బయట అయిన తర్వాత దగ్గరలో ఉన్న మన గవర్నమెంట్ లేక ప్రైవేట్ హాస్పిటల్కి మాత్రం మనిషి పోతే బతికే ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుంది. ఎవరు కూడా బయటికి అయితే మన ఆయుర్వేదిక్ మందులు అయితే అసలుకే వెళ్ళకూడదు. తర్వాత వచ్చేసి ఎక్కడైనా పాము కనబడితే మాత్రం సరైన స్నేక్ క్యాచర్కి ఫోన్ చేస్తే ఆయన వచ్చి పట్టి మంచి అడవిలో కూడా రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. ఎవరు కూడా దయచేసి మాత్రం ఆ పాములు చూడగానే భయపడద్దు. మంచిగా అంటే మన దగ్గరలో ఉన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కూడా ఫోన్ చేసినా కూడా వాళ్ళు దగ్గరలో ఉన్న ఒక స్నేక్ క్యాచర్ని కూడా పంపించడం కూడా జరుగుతుంది. ఓకే, దీని అయితే మంచి డబ్బాలు అయితే వేసేద్దాం.
డబ్బా గడుంది, కాను కాను డబ్బా గట్టు ఉంది.
ఆపన్నా?
పట్టదా ఏమో అడుగు. ఇంకా
సేఫ్గా
బాగా పెద్దగా పట్టదు.
ఇంకే చూపెట్టు.
Just practical cobra snake
అయ్యా చూపెట్టు మరి మా డబ్బా
ఇక్కడ ఉన్నాయి ఇంకా పాములు చోటి.
ఉండే
డైరెక్ట్ ఇప్పుడే పోయి ఇడిచి పెడతావా
ఎట్లా పెడతారు?
ఎక్కడ విడిచిపెడతారు కదా అడవిలో కదా.
జంగల్లో?
అయ్యో చంపవా?
ఆగురు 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 ఆగురు.
ఇప్పుడు బాగుంది మనం ఎటు పోతే అది మనిషి లెక్కనే దాని బుద్ధి కదా.
ఒక ఇట్లా చూడు, ఇట్లా దిగు అంతే. మంచిది, నేను రావాలి.
దానికి ఏమైనా చెప్పినా అర్థం.
దొడ్డుగా సన్నగా ఉంది, ఆగుదు సన్నగా ఉంది సంచి. దొడ్డు సంచి ఇవ్వంటారా?
ఉందా? మంచిది ఉందా?
దొడ్డు సంచి దెబ్బ అది మొన్నటిది
దొడ్డు సంచి అంటే
ఇటువంటిది కొంచెం గట్టిది ఉన్నది
మొన్నటిది అది మొన్న
ఇటు లేపితే అట్నే ఆగేది.
నమ్మాలి
మొన్నటి దెబ్బ మొన్నటిది
అయితలేదు దానికి అట్లా, అందుకే అదే అర్థమైంది.
కాదు
కక్కింది.
నువ్వు అటు ఇటు పోకమ్మా, నువ్వు పోకు ఒక్క నిమిషం. వేసేద్దాం. కనబడుతుందా మంచిగా నీట్గా?
సూపర్.
నువ్వు పామును చూడ, ఫోన్లో చూడు, మంచిగా వస్తలేదు, అది వేస్ట్ అయిపోతుంది.
నీకన్నా పొడుగు కనబడుతుంది.
ఇగో ఓకే, దీన్ని డబ్బాలు వేసేద్దాం. దాన్ని చూడు,
అమ్మో చేతులు కట్ట ఉంది.
ఇంకేమైనా ఉన్నాయా? ఏంది కరెక్ట్? ఇంకా బాబు ఇంకా ఉందా ఏమన్నా? వీడియో కరెక్ట్ తీయను, కుర్చీ కూడా తీయకూడదు.
సూపర్.
టైట్ అయింది.
ఇంకా ఉంది, ఏం లేదు ఇంకా.
Okay.
So Indian spectacle cobra snake అయితే మనం ఫైనల్ అయితే దీని అయితే పట్టడం జరిగింది. అన్న కొంచెం ఇక్కడ పేరు అంజనా వారి ఇంటికాడ అయితే ఈ పామును అయితే పట్టడం జరిగింది.
నా పేరు అంజయ్య.
సురక్షితంగా అడవిలో కూడా దీన్ని రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. ఆ తాత ఒకసారి తాతను కూడా చూపెట్టు. తాత కూడా ఎందుకంటే దా తాత కొంచెం ముందరికి రా.
ఇట్రా.
నువ్వు కూడా చూసినావు తాత ఎప్పుడు అని ఇట్లా పాములు బాగా చూసి ఉంటావు నువ్వు అయితే. ఓకే తాత నీ పేరు పేరు చెప్పు ఒకసారి పేరు.
పెద్ద పెద్ద చూసిండు.
నా పేరు బాలయ్య.
బాలయ్య తాత. ఓకే, పామును అయితే మంచి అడవిలో తీసి పెడదాం. జై హింద్, జై భారత్.